Hyderabad metro rail కంపెనీని సేల్ చేయబోతున్నారు. దీన్ని ఆపరేట్ చేస్తున్నటువంటి L and T company ఈ metro rail సంస్థని వేరే కంపెనీకి అమ్మేసి తప్పుకోవాలని చూస్తుంది. ఈ విషయాన్ని L and T president and C F O Shankar Raman ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మరి ఈ మెట్రోని ఎందుకు అమ్మాలనుకుంటున్నారు? ఆఫర్స్ కానీ మెట్రో పాస్లు కానీ పెద్దగా పెట్టరు కదా వీళ్ళు. మరి హైదరాబాద్ మెట్రోకి కోట్ల నష్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అసలు hyderabad metro రైలు ఎట్లా ఏర్పాటైంది, అది ఎట్లా పనిచేస్తుంది అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందామా?
బజ్జీ కొరకండి.
hyderabad మెట్రోని design, build, finance, operate, transfer అంటే డీబీఎఫ్ఓటి మోడ్లో మనకి అందుబాటులోకి తెచ్చారు. అంటే పీపీపీ మోడ్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో ఈ మెట్రో ప్రాజెక్ట్ని కన్స్ట్రక్ట్ చేయడానికి ముందుకొచ్చినటువంటి ఈ L and T కంపెనీనే మెట్రోని తన డబ్బులతో మొత్తం కంప్లీట్ చేసి, అంటే బ్యాంకుల నుంచి లోన్స్ తెచ్చుకుంటుంది, కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత దాన్ని నడిపించి ఇన్కమ్ కూడా ఆ కంపెనీనే క్రియేట్ చేసుకొని లాస్ట్కి కొన్నేళ్ల తర్వాత తన డబ్బులు తనకు వచ్చేసిన తర్వాత మెట్రోని ప్రభుత్వానికి ఇచ్చేయాలి. అయితే ఇక్కడ L and T చేతుల్లో మెట్రో ఉండే సమయం అనేది థర్టీ ఫైవ్ ఇయర్స్గా కాంట్రాక్ట్ ఉంటుంది. తర్వాత కావాలనుకుంటే ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు పొడిగించుకోవచ్చు. hyderabad లో ఇప్పుడు మనం చూస్తున్న ఈ metro rail మనకి ఫస్ట్ అందుబాటులోకి వచ్చింది టూ థౌజండ్ సెవెంటీన్లో అనే సంగతి మనకు తెలుసు కదా. కానీ ఈ ప్రాజెక్ట్కి ఫస్ట్ స్టెప్ పడింది మాత్రం టూ థౌజండ్ త్రీలో. అప్పుడున్నటువంటి స్టేట్ గవర్నమెంట్ చొరవ వల్ల టూ థౌజండ్ త్రీలో అప్పటి యూనియన్ గవర్నమెంట్లోని మినిస్ట్రీ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్ hyderabad లో metro rail ప్రాజెక్ట్ని అప్రూవ్ చేసింది. అప్పటికి ఇంకా డిజైన్ కానీ రూట్స్ కానీ ఇంకా ఏమీ కన్ఫర్మ్ అవ్వలేదు. అయితే hyderabad metro rail project ఎట్లా ఉండాలి, డిజైన్ ఏంటనే విషయాల మీద ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఇవ్వాలని చెప్పేసి ఆ రెస్పాన్సిబిలిటీని ఢిల్లీ metro rail కార్పొరేషన్కి అప్పగించారు. అయితే అప్పటి Andhra Pradesh government Hyderabad metro rail limited అనే ఒక ఎంటిటీని ఎస్టాబ్లిష్ చేసింది. దీనికి టూ థౌజండ్ సెవెన్లో ఎన్వీఎస్ రెడ్డి మేనేజింగ్ డైరెక్టర్గా అపాయింట్ అయ్యారు. అదే year union government viability gap funding అనే స్కీమ్ కింద పద్నాలుగు వందల యాభై ఎనిమిది కోట్ల ఫండ్స్ దీనికోసం ఇచ్చింది. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ స్కీమ్ అంటే ఫినాన్షియల్గా అంత ప్రాఫిట్స్ కాని ప్రాజెక్టులకి గ్రాంట్ ఇస్తూ ఉంటుంది యూనియన్ గవర్నమెంట్. అయితే మరి ఈ మెట్రో ప్రాజెక్ట్ని ఎవరు కట్టాలి? దీనికోసం ఇనీషియల్ బిడ్డింగ్ పెట్టారు. ఇది జూలై టూ థౌజండ్ ఎయిట్ నాటికి కంప్లీట్ అయింది. అప్పుడు మేటాస్ అనే ఒక కంపెనీ ఈ ప్రాజెక్ట్ని దక్కించుకుంది. ఈ మేటాస్ అనే కంపెనీ ఎవరిదో తెలుసా? సత్యం రామలింగరాజుది. కావాలంటే ఈ మేటాస్ని ఉల్టా చదివితే సత్యం అని వస్తుంది చూడండి. ఇక అప్పట్లో సత్యం స్కామ్ అదే టైంలో బయటపడటంతో మేటాస్ షేర్స్ అన్ని కూడా పడిపోయినాయి. కాబట్టి మేటాస్తో కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ రీబిడ్డింగ్ కండక్ట్ చేయాల్సి వచ్చింది. సో జూలై టూ థౌజండ్ టెన్లో జరిగినటువంటి రీబిడ్డింగ్ ప్రాసెస్లో లార్సన్ అండ్ టూబ్రో అంటే L and T lowest bid చేసింది. సెప్టెంబర్ టూ థౌజండ్ టెన్లో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో L and T ఒప్పందం జరిగింది. ఈ మెట్రో ప్రాజెక్ట్ని design, build, finance, operate, transfer అంటే డీబీఎఫ్ఓటి అని చెప్పుకున్నాం కదా, ఈ బేసిస్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి. తర్వాత గ్రౌండ్ వర్క్స్ అనేవి జూలై టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయినాయి. అప్పుడున్న Kiran Kumar Reddy government metro project speed up అవ్వడానికి సపోర్ట్ ఇచ్చింది. అంటే ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్న కంపెనీ ఎల్ఎన్టీనే, దానికి ఫండ్స్ కావాలి కదా, అందుకని L and T ఏం చేసిందంటే లోన్స్ తెచ్చుకుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో ఒక టెన్ బ్యాంక్స్ కన్సార్టియం అనేది ఉంటుంది. సో ఇది hyderabad metro project కోసం కావాల్సినటువంటి మొత్తం లోన్ని శాంక్షన్ చేసింది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రపంచంలోనే అతిపెద్ద మెట్రోగా హైదరాబాద్ మెట్రోకి పేరొచ్చింది. ఈ metro rail నిర్మాణం కోసం L and T metro rail Hyderabad limited అనే పేరుతో ఒక ప్రత్యేక సంస్థని ఎల్ఎన్టీ ఎస్టాబ్లిష్ చేసుకుంది. ఇటు స్టేట్ గవర్నమెంట్ ఏమో hyderabad metro rail limited H M R L అని సెటప్ చేసుకుందని ఇందాక చెప్పుకున్నాం కదా. సరే, ఈ hyderabad metro rail project మొత్తానికి అయిన ఖర్చు ఒకసారి చూస్తే ఇనీషియల్ డేస్లో పద్నాలుగు వేల కోట్ల చేంజ్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. దీంట్లో యూనియన్ గవర్నమెంట్ పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు ఇచ్చింది. అయితే ఇది కూడా కంప్లీట్గా ఇవ్వలేదు, ఇంకొక టూ ఫిఫ్టీ క్రోర్స్ వరకు పెండింగ్ ఉంది ఇప్పటికీ కూడా. దానికి వేరే వేరే గైడ్ లైన్స్ ఉన్నాయి. అయితే ప్రైవేట్ పార్ట్నర్ అయినటువంటి ఎల్ఎన్టీ హైయెస్ట్గా పన్నెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లని ఇన్వెస్ట్ చేసింది, అన్ని కూడా లోన్స్ తీసుకుని. ఇక తెలంగాణ గవర్నమెంట్ ఏమో దాదాపు టెన్ పర్సెంట్ అంటే రెండు వేల ఐదు వందల కోట్ల విలువైన ల్యాండ్స్ని అందించింది. ఈ ల్యాండ్స్ ఏంటంటే ఇప్పుడు పంజగుట్ట, మాదాపూర్, ఎర్రమంజిల్లో గలేరియా మాల్స్ ఉన్నాయి కదా అవి. ఇంకా ఉప్పల్, మియాపూర్, ఫలక్నుమాల్లో మెట్రో డిపోస్ కోసం ఒక వంద వంద ఎకరాల చొప్పున తెలంగాణ గవర్నమెంట్ అలాట్ చేసింది. అయితే మన దేశంలోని వేరే సిటీస్లో చాలా మెట్రో ప్రాజెక్టులన్నీ కూడా గవర్నమెంట్ ప్రాజెక్టులే, హైదరాబాద్లో లాగా పీపీపీ మోడ్ కాదు. అందుకే వాటికి వన్ పర్సెంట్ లేదంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లేదంటే మాక్సిమం టూ పర్సెంట్ లోపు ఇంట్రెస్ట్కే లోన్స్ దొరికేవి, ఎందుకంటే అవి గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కాబట్టి. అయితే first time Hyderabad metro public private partnership కాబట్టి బ్యాంకులకి టెన్ పర్సెంట్ వడ్డీని ఎల్ఎన్టీ కట్టాల్సి వచ్చేది. సో అంటే పర్ ఇయర్కి పదమూడు వందల కోట్లు ఒక వడ్డీనే ఎల్ఎన్టీ బ్యాంకులకు కట్టాల్సి వచ్చింది. సో మెట్రో కన్స్ట్రక్ట్ చేసేటప్పుడే చాలా పర్మిషన్స్ లేట్ అవ్వడం వల్ల, ఇంకా వేరే వేరే రీజన్స్ వల్ల ప్రాజెక్ట్ కూడా అనుకున్న టైంకి కంప్లీట్ అవ్వలేదు, చాలా ఇయర్స్ లేట్ అయింది. సో ఆటోమేటిక్గా ప్రాజెక్ట్ ఖర్చు కూడా పెరుగుతూ వచ్చింది. మొత్తం మెట్రో కంప్లీట్ అయ్యేసరికి దగ్గర దగ్గర ఇరవై వేల కోట్ల వరకు ఈ మెట్రో ప్రాజెక్ట్ కోసం ఖర్చు అయింది. సో ఇది పీపీపీ మోడ్ కాబట్టి ఎల్ఎన్టీ కంపెనీ తాను బ్యాంక్స్ నుంచి తెచ్చుకున్నటువంటి లోన్స్ కి వడ్డీలతో పాటు అసలు కూడా కట్టాలి. మరి ఒక మెట్రో టికెట్ల పైన బేస్ అయితే కుదరదని ముందే ఎక్స్పెక్ట్ చేసి సిటీలోని మెయిన్ ఏరియాస్లో ల్యాండ్స్ కూడా తెలంగాణ గవర్నమెంట్ ఎల్ఎన్టీకి అలాట్ చేసింది. ఎల్ఎన్టీకి త్రీ సోర్సెస్ ద్వారా మెయిన్గా ఇన్కమ్ వస్తుంది. వీటిలో ఫస్ట్ ప్రయాణికుల టికెట్లు, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ దీని కిందే వస్తుంది ఇన్కమ్. రెండోది ప్రాపర్టీ డెవలప్మెంట్, అంటే గలేరియా మాల్స్, షాప్స్ ద్వారా పొందే ఇన్కమ్, ఇంకా రీటైల్ స్పేస్ అంతా కూడా ఇది ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది. మూడోది యాడ్స్, ఇది ఒక ఫైవ్ పర్సెంట్ దాకా ఉంటుందని చెప్తున్నారు. అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో మెట్రో మొదలైన తర్వాత ఇట్లా నష్టాల్లో నడుస్తూ ఉండగానే కరోనా టైంలో లాక్డౌన్ల ఎఫెక్ట్ వల్ల బాగా దెబ్బపడింది. లాక్డౌన్స్ వల్ల మొత్తంగా two thousand twenty twenty one financial ఇయర్లో దాదాపు పదిహేడు వందల అరవై ఆరు కోట్ల దాకా నష్టం వచ్చినట్టుగా ఎల్ఎన్టీ ప్రకటించింది. అంతకుముందు ఇయర్ అంటే two thousand nineteen twenty financial ఇయర్లో మూడు వందల ఎనభై కోట్ల నష్టం వచ్చినట్టుగా చెప్పింది. ఇట్లా బ్యాంక్ లోన్స్తో పాటు ప్రతి ఇయర్ వస్తున్న నష్టాలన్నీ కలిపి ఎల్ఎన్టీ మెట్రోకి దాదాపు పదమూడు వేల కోట్లకు పైగా లాస్లో నడుస్తూ ఉంది. ఈ మెట్రోకి ఇట్లా వందల కోట్ల నష్టాలు రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మెయిన్గా ఆపరేటింగ్ కాస్ట్, అంటే దీంట్లో స్టాఫ్ శాలరీస్ కానీ పవర్ బిల్స్ కానీ అన్నీ వచ్చేస్తాయి. ఇంకా మెట్రో స్టేషన్స్లో చాలా కాస్ట్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడతారు. మెట్రో ట్రైన్స్లోని కోచెస్ మెయింటెనెన్స్, స్టేషన్ మెయింటెనెన్స్, హై స్టాండర్డ్స్లో ఉంటున్న సంగతి మనం చూస్తున్నాం కదా, ఎంత నీట్గా ఉంటాయో. సో ఆ రేంజ్లో మెయింటైన్ చేయాలంటే నెలవారీ ఎక్స్పెండిచర్ కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఇందాక ఇన్కమ్ సోర్సెస్ ఏంటనేది చెప్పుకున్నాం కదా. సో ఎక్స్పెండిచర్ అనేది ఇన్కమ్ కన్నా హైగా ఉండడంతోనే ఈ నష్టాలు వస్తున్నాయి. సో మన కంట్రీలో వేరే సిటీస్లో metro rail ప్రాజెక్టులు అన్నీ కూడా గవర్నమెంట్ ప్రాజెక్టులే అని చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా లాస్ మేకింగే, అవేమీ లాభాల్లో నడవట్లేదు. ఇప్పుడు బెంగళూరు మెట్రో ఉందనుకోండి, అది కర్ణాటక గవర్నమెంట్ ఇంకా యూనియన్ గవర్నమెంట్ యొక్క జాయింట్ వెంచర్. ఇట్లాగే ఇండియాలో Delhi metro rail, Chennai metro అన్నీ కూడా గవర్నమెంట్ కింద నడుస్తున్నవే. అంటే ఇవన్నీ కూడా లాస్ వచ్చినా కానీ గవర్నమెంట్ సబ్సిడీతోనే నడుస్తున్నాయి. ఈ మెట్రోల్ని కనుక ఏదైనా ప్రైవేట్ కంపెనీ నడిపిస్తే ఆ నష్టాలు భరించలేక ఈ ఎల్ఎన్టీ లాగానే ఉక్కిరి బిక్కిరి అయ్యేవి. సో బెంగళూరు మెట్రో కూడా టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఇయర్లో ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల లాస్ వచ్చింది. గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండట్లేదు అక్కడ. కానీ హైదరాబాద్ మెట్రోని ఎల్ఎన్టీ అనే ప్రైవేట్ కంపెనీ నడిపిస్తుంది కాబట్టి నష్టాలు వస్తే ఆ ప్రైవేట్ కంపెనీనే భరించాలి కదా. సో లాభాలు వచ్చినా కానీ ఆ కంపెనీనే తీసుకుంటుంది. సో ఇప్పటి వరకు ఈ హైదరాబాద్ మెట్రోకి లాభాల మాట అనేది తెలియదు. So Delhi airport express metro లైన్ని ఫస్ట్లో రిలయన్స్ నడిపించేది. ఆ నష్టాలు తట్టుకోలేక దాన్ని మళ్ళీ ఢిల్లీ metro rail కార్పొరేషన్కి అమ్మేసింది. గురుగ్రామ్లో ర్యాపిడ్ metro రైల్ని ఐఎల్ అండ్ ఎఫ్ఎస్ అనేది కంపెనీ నడిపిస్తే ఆ తర్వాత కంపెనీ దివాళా తీసి ఢిల్లీ మెట్రో కార్పొరేషన్కి అప్పగించేశారు. ఈ మెట్రో ప్రాజెక్ట్లో చూసుకుంటే కనుక తెలంగాణ గవర్నమెంట్కి టెన్ పర్సెంట్ షేర్ ఉంటే ఎల్ఎన్టీకి నైంటీ పర్సెంట్ షేర్ ఉంది. కోవిడ్ టైంలోనే ఈ మెట్రో నుంచి ఎగ్జిట్ అయిపోదామని ఎల్ఎన్టీ మెట్రో అనౌన్స్ చేసింది. అయితే లాస్ నుంచి కొంతలో కొంత మేము బయటపడతాము, సో టికెట్ రేట్స్ పెంచుకుంటామని చెప్పేసి అప్పట్లో గవర్నమెంట్ని అడిగింది. కానీ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. ఎందుకంటే మెట్రో ఛార్జెస్ పెంచితే ఆటోమేటిక్గా జనాల్లో గవర్నమెంట్ మీద ఒక చెడు అభిప్రాయం ఏర్పడుతుంది కాబట్టి. So two thousand twenty three ఫిబ్రవరిలో కేసీఆర్ గవర్నమెంట్ కొంచెం సాయం చేయడానికి ముందుకొచ్చింది ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రోకి. తెలంగాణ గవర్నమెంట్ త్రీ థౌజండ్ క్రోర్స్ తో ఒక సాఫ్ట్ లోన్ ని, సాఫ్ట్ లోన్ అంటే ఇక్కడ వడ్డీ లేని లోన్ అని చెప్పి, సో ఈ మూడు వేల కోట్ల సాఫ్ట్ లోన్ ని ఎల్ఎన్టీ మెట్రోకి అందించాలని చెప్పి డిసైడ్ అయింది. ఇంకా కొన్ని ల్యాండ్స్ అమ్ముకోవడము లేదంటే లీజ్కి ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వడంతో లాసెస్ లో ఉన్న ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రోకి కొంచెం రిలీఫ్ అయినట్టు అనిపించింది. సో తెలంగాణ గవర్నమెంట్ నుంచి వడ్డీ లేని లోన్ తీసుకున్న తర్వాత ఒక రెండు వందల అరవై ఎకరాలని అమ్మడం ద్వారా లేదంటే లీజ్కి ఇవ్వడం ద్వారా కొంత లాస్ నుంచి బయటపడేటట్టుగా ప్లాన్ చేసింది. అంటే తనకున్న పదమూడు వేల కోట్ల అప్పుని ఎనిమిది వేల కోట్లకి తగ్గించుకోవాలని చూసింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ మహాలక్ష్మి స్కీమ్ కింద విమెన్ కి ఫ్రీ బస్ రైడ్ ఇస్తుంది కదా, సో లేడీస్ మెట్రో ఎక్కట్లేదని చెప్పేసి ఇప్పుడు ఎల్ఎన్టీ చెప్తూ ఉంది, లేడీస్ కంపార్ట్మెంట్ నిండట్లేదని చెప్పేసి L and T president C F O R Shankar Raman business టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రీసెంట్ గా చెప్పారు. సో hyderabad metro నార్మల్ గా సస్టైన్ అవ్వడానికి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ప్యాసింజర్స్ కూడా రోజుకి ఎక్కట్లేదని చెప్పేసి ఎల్ఎన్టీ మేనేజ్మెంట్ అయితే చెప్తుంది. సో వాళ్ళకి ఉన్నటువంటి లిమిటెడ్ ఇన్కమ్ సోర్సెస్ ద్వారా ఫ్యూచర్ లో ఆ కంపెనీని రన్ చేయడాన్ని భారంగా భావిస్తుంది. అందుకనే చెప్పేసి hyderabad metro rail ని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కల్లా అమ్మకానికి పెట్టబోతున్నట్టు ఆయన చెప్పేశారు.
మోస్ట్లీ హైదరాబాద్ బేస్డ్ గ్రీన్కో అనే కంపెనీ దీన్ని అక్వైర్ చేసుకుంటుందని చెప్తున్నారు ఇప్పటికైతే. మరి అప్పటి పరిస్థితులు ఎట్లా ఉంటాయో తెలియదు, ఇంకా రెండేళ్ల సంగతి అది. ఒకవేళ ఏ ప్రైవేట్ కంపెనీ కూడా టేక్ ఓవర్ చేయడానికి ముందుకు రాకపోతే కనుక తెలంగాణ గవర్నమెంటే దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. సో ఏం జరుగుతుందనేది మనం చూడాల్సి ఉంటుంది ఇక. సో నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైతే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Detail Edition Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ కంటెంట్ చాలా ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్తే.